Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని యాభై ఆరవ భాగం. పల్లవి నవ్వుతూ హరిణి వైపు చూస్తుంది. వివేక్ హరిణిని ఒక చూపు చూడగానే హరిణి మనసులో, సార్ ఎక్కడ మారినా ఈ విషయంలో మాత్రం మారటం లేదు, ఆ కోపం మాత్రం తగ్గటం లేదు అని అనుకుంటూ పల్లవికి దూరం జరగగానే వివేక్ ఎంప్లాయీస్ వైపు చూస్తూ, వాట్ లేదు ఏమీ లేదు, ఇంకొకసారి పల్లవి గురించి మీ నోట్లో నుంచి సింగిల్ వర్డ్ బ్యాడ్గా వచ్చినా మీ సంగతి తెలుస్తాను అని సీరియస్గా అంటాడు. అందరూ భయపడుతూ మూకుమ్మడిగా, I'm sorry sir Pallavi madam, మాకు తెలియక మీ గురించి తప్పుగా మాట్లాడాము అని అంటారు. పల్లవి నవ్వుతూ, it's okay, ఇందులో మా తప్పు కూడా ఉంది, మేము భార్యాభర్తలమని మీకు తెలియక మేము కొంచెం క్లోజ్గా ఉండేసరికి మీకు అలా అనిపించి అనుకున్నారు, ఇక వదిలేయండి అని అంటుంది. ఆ మాటకి వివేక్ సీరియస్గా పల్లవి వైపు చూస్తూ మనసులో, ఇది ఇండైరెక్ట్గా నన్నే అంటుంది, పెళ్లి గురించి అనౌన్స్ చేయను అన్నానని ఎక్కడ దొరక్కపోదా, దీని పని చెప్పకపోనా అని అనుకుంటాడు. అందరూ పల్లవిని పెద్ద మనసుకి ఆశ్చర్యపోయి ఈసారి మనస్ఫూర్తిగా, we are really sorry Pallavi, మేము నీ గురించి అంత బ్యాడ్గా మాట్లాడినా నువ్వు పట్టించుకోలేదు, దట్టు ఇప్పుడు సారీ చెప్పగానే యాక్సెప్ట్ చేశావు, నీ మంచి మనసు అక్కడే ఇక్కడే అర్థమవుతుంది అని మరొకసారి సారీ చెప్పి వివేక్ వైపు చూస్తూ, we are sorry sir, but మాకు పల్లవి గురించి తెలియక అలా మాట్లాడామే కానీ తెలిస్తే నోరు జారే వాళ్ళం కాదు అని అంటారు. It's okay, ఇక మీరు వెళ్ళి మీ మీ వర్క్ చేసుకోండి అని అందరూ వెళ్ళిపోయాక హరిణి ఇంకా అక్కడే ఉండటం చూసి, ఏంటి నువ్వు వెళ్లకుండా ఇంకా ఇక్కడే ఉన్నావు అని వివేక్ అడగగానే హరిణి పరిగెత్తుకుంటూ పల్లవి దగ్గరికి వచ్చి తనని గట్టిగా హత్తుకొని, you did it Pallavi, Vivek sir అయితే మీ పెళ్ళిని అనౌన్స్ చేసే వరకు ఆగుతాను అన్నావు, ఎంతమంది ఎన్ని మాటలు అన్నా పట్టించుకోలేదు, చివరికి సాధించావు, నీ ప్రేమని నువ్వు సాధించావు అని కళ్ళల్లో ఆనంద బాష్పాలతో అంటుంది. వివేక్ సీరియస్గా హరిణి వైపు చూస్తూ, ఓ హలో, నేనేమి పల్లవిని ప్రేమించటం లేదు, జస్ట్ భార్యగా యాక్సెప్ట్ చేశాను అంతే. అయినా వర్క్ టైంలో ఈ సోది డిస్కషన్ ఏంటి, సైలెంట్గా వెళ్ళి వర్క్ చేయిపో అని సీరియస్గా అంటాడు.
హరిణి ఏడుపు మొహం పెట్టి పల్లవితో, వివేక్ సార్ని ఇంతగా మార్చిన దానివి ఆ కోపం కొంచెం కూడా తగ్గించుకోమని చెప్పొచ్చు కదా, జస్ట్ ఫ్రెండ్తో మాట్లాడినా ఒప్పుకోవటం లేదు అని చెప్పి తన వర్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోయాక పల్లవి నవ్వుతూ వివేక్ వైపు చూసి వివేక్ని గట్టిగా హత్తుకొని thank you sir, thank you so much అని ఆనందంగా అంటుంది. వివేక్ పల్లవి భుజాలు పట్టుకొని కొంచెం దూరం జరిపి, ఇవే ఇవే తగ్గించుకుంటే బెటర్, మనం ఉంది ఆఫీస్లో, అది మర్చిపోకు అని సీరియస్గా చెప్పి, అలాగే I'm sorry to, నా వల్లే నువ్వు ఇన్ని రోజులు ఇన్ని మాటలు పడ్డావు, ఇక నుంచి నీకు అలాంటివి ఏమీ జరగవు, అందరూ నీకు నా భార్యగా ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంతే రెస్పెక్ట్ ఇస్తారు, కాబట్టి ఇక ఏ గుర్తింపు లేదు అని ఎవరి దగ్గర ఏడవద్దు అని పల్లవిని దాటి వచ్చాక తన క్యాబిన్కి చిరునవ్వుతో వెళ్ళిపోతాడు. వివేక్ అన్న మాటలు పల్లవి మరోసారి రివైండ్ చేసుకొని పల్లవికి కోపం వచ్చి చిరుకోపంగా, అంటే ఏంటి ఈయన ఉద్దేశం, నేను ఆయన్ని భార్యగా పరిచయం చేయమని ఫోర్స్ చేశానా ఏంటి అనుకుంటూ అదే కోపంతో వివేక్ దగ్గరికి వెళ్ళి సేమ్ క్వశ్చన్ అడుగుతుంది. నేనంది అది కాదు, పదే పదే ఇందు దగ్గర మీ అన్నయ్య దగ్గర వివేక్ సార్ ఆయనంతటా ఆయనే నన్ను భార్యగా అనౌన్స్ చేసే వరకు ఎవరో నన్ను నిన్ను ఒప్పుకోవటానికి ఫోర్స్ చేయటానికి వీల్లేదు అంటూ భారీ డైలాగ్స్ వేశావు కదా, అందుకే నిన్ను కొంచెమైనా యాక్సెప్ట్ చేశా కాబట్టి నా భార్యగా అనౌన్స్ చేశాను, నీకు కావలసిన గుర్తింపు ఇచ్చాను, ఇక నుంచి ఏ గుర్తింపు లేదు అని బాధపడకు అని చెప్పాను. నువ్వు అన్న ప్రతిదానికి ద్వంద్వార్థాలు తీసి నీకు అనుకూలంగా ఆలోచించకు అని సీరియస్గా అంటాడు. ఓ అలా అన్నారా, నేను ఇంకా మీరు బలవంతంగా నన్ను భార్యగా యాక్సెప్ట్ చేశారేమోనని భయపడిపోయాను. మీరు అన్నట్టే నాకంటూ మీ దగ్గర నుంచి ఒక గుర్తింపు వచ్చింది కాబట్టి సంతోషం, ఈ సంతోషంలో ఇంకా వర్క్ ఎక్కువగా చేస్తాను అని ఉల్లాసంగా ఉత్సాహంగా అంటుంది. అవునా, అయితే ఈ ఫైల్స్ అన్ని తీసుకువెళ్ళి చెక్ చేయి అంటూ వివేక్ చెక్ చేయాల్సిన ఫైల్స్ అన్ని టేబుల్ మీద పెట్టి పల్లవి వైపు చూశాడు. పల్లవి టేబుల్ మీద ఉన్న దాదాపు థర్టీ ఫైల్స్ చూసి కళ్ళు తేలేసి, సార్ నేనేదో జస్ట్ సరదాగా అన్నాను, మీరు నిజంగా అనుకుని ఈ ఫైల్స్ ఇచ్చేస్తున్నారు. అయినా నా వర్క్ నాకుంది కదా, మీ వర్క్ నేను ఎలా చేయగలను? మీరు ఈ కంపెనీకి చైర్మన్, నేను మీ పిఏ, అంతే.
నాకు ఈ వర్క్లన్నీ రావు, నా వల్ల కాదు అంటూ వెనుతిరగగానే వివేక్ పల్లవి ఎదురుగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వెళ్ళి, కుదరదు, నువ్వు ఈ ఫైల్స్ అన్నీ చెక్ చేయాల్సిందే, నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో నాకు తెలియజేయాల్సిందే, లేదంటే నేను నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేసినా నువ్వు సంతోషంగా లేవని ఫిక్స్ అవుతాను అని పంతంగా అంటాడు. నిజంగా వివేక్ ఎక్కడ తనని భార్యగా యాక్సెప్ట్ చేసినందుకు సంతోషంగా లేదు అనుకుంటాడేమో అని భయపడి, సరే కానీ ఇన్ని ఫైల్స్ చేయలేను సార్, ఇందులో సగం చేస్తాను, మీరు కూడా కొంచెం వర్క్ షేర్ చేసుకోండి, నాకు వర్క్ ఉంది కదా అని ఏడుపు మొహం పెట్టి అంటుంది. ఓకే, కానీ ఇక్కడే ఉండి వర్క్ చేయి, మళ్ళీ నీకోసం నేను అటు ఇటు తిరగలేను, నీకేమైనా డౌట్స్ వస్తే నేనే చెప్పాలి కదా అని అంటాడు. అలాగే సార్, నేను నా క్యాబిన్కి వెళ్ళి నా ల్యాప్టాప్ తెచ్చుకుంటాను అని చెప్పి ల్యాప్టాప్ తెచ్చుకొని వివేక్ ఇచ్చిన ఫైల్స్ వెరిఫై చేస్తూ ఉంటే వివేక్ నవ్వుతూ పల్లవి వైపు చూస్తూ మనసులో, పిచ్చిది, నన్ను సంతోషపెట్టడానికి నేను జస్ట్ ఒక్క మాట అన్నా అది కష్టమైనా నష్టమైనా సరే చేస్తుంది అని అనుకొని తను కూడా వర్క్లో పడిపోతాడు. వివేక్ పల్లవి గురించి తన మనసులో ఉన్న మాటలు చెప్పిన తర్వాత రోజు ఉదయాన్నే నిద్ర లేచిన ఇందు పక్కన సూర్య లేకపోవటం చూసి, పైగా తను నిద్ర లేవగానే కాఫీతో ఎదురుగా నిలబడి గుడ్ మార్నింగ్ చెప్పే సూర్య ఈరోజు కనీసం తన ఎదురుగా కూడా రాకపోయేసరికి ఇందు కొంచెం డిసప్పాయింట్ అయ్యి, అయినా నాకెందుకు అనుకుని ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన ఇందుకి బెడ్ పక్కన సైడ్ టేబుల్ మీద కాఫీ కప్ కనిపిస్తూ దాని కింద ఒక స్లిప్ కనిపిస్తూ ఉంటే ఏంటని చూసేసరికి స్లిప్లో స్మైలీ సింబల్తో గుడ్ మార్నింగ్ బుజ్జి అని రాసి ఉంటుంది. ఇందు అయోమయంగా కప్ తీసుకొని సిప్ చేస్తూనే, ఇదేంటి, ఎప్పుడు దగ్గరుండి నేను సగం తాగగానే కాఫీ కప్ లాగేసుకునేవాడు ఈరోజు జస్ట్ గుడ్ మార్నింగ్ పేపర్ పెట్టి వెళ్ళిపోయాడు, అంటే నా మీద సైలెంట్ వార్ డిక్లేర్ చేశాడా ఏంటి, నాతో మాట్లాడడా అని ఒక్క నిమిషం దిగులు పడిపోయి వెంటనే నార్మల్ అయ్యి, ఆ మాట్లాడకపోతే ఏం పోతుందిలే, సూర్య నసైనా తగ్గుతుంది అనుకుని హ్యాపీగా కప్ కంప్లీట్ చేస్తుంది.
ఖాళీ కప్ పక్కన పెడుతూ ఉన్న ఇందు డోర్ తీసుకొని లోపలికి వస్తున్న సూర్యని చూసి తనే ముందుగా గుడ్ మార్నింగ్ సూర్య అని నవ్వుతూ అంటుంది. సూర్య ఇందు వైపు ఒక లుక్ ఇచ్చి టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతే ఇందు వెళ్తున్న సూర్య వైపు చిరుకోపంగా చూస్తూ, నా అంతటి నేను నిన్ను విష్ చేస్తే మొహం తిప్పుకొని వెళ్ళిపోతావా? కోపంగా ఉండాల్సింది నేను కదా సూర్య, నా మీద ఎందుకు కోపంగా ఉండాలి? చెప్తాను అనుకుంటూ సూర్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సూర్య ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద కూర్చున్న ఇందుని ఒక్క క్షణం చూసి తనని పట్టించుకోకుండా వార్డ్ బోర్డ్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇందు సూర్య ఎదురుగా నిలబడి, ఏంటి నా మీద సైలెంట్ వార్ చేస్తున్నావు? కాఫీ కప్ పేపర్ మీద గుడ్ మార్నింగ్ రాసి పెట్టి వెళ్ళిపోయావు. డైలీ నువ్వే కదా వచ్చి కాఫీ కప్ ఇచ్చి నేను సగం తాగే వరకు ఉండి నా కప్ లాక్కొని మరీ తాగి తీసుకువెళ్ళేవాడివి, మరి ఈరోజు ఏమైంది అని ఉక్రోషంగా అడుగుతుంది. ఇందు అలా ఉడుక్కుంటూ మాట్లాడుతూ ఉంటే సూర్య మనసులోనే నవ్వుకుంటూ మొహం తిప్పేసి ఇందుని తప్పించుకొని పక్క నుంచి వెళ్తూ ఉంటే ఇందు కోపంగా సూర్యని వార్డ్ బోర్డ్కి లాక్ చేసి, ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడ చెట్టంత మనిషి ఎదురుగా మాట్లాడుతుంటే కనిపించడం లేదా? లేకపోతే నేనంటే లెక్క నేనంటే లెక్క లేకుండా పోయిందా అని అడుగుతుంది. ఇందు అలా చేయగానే సూర్య మనసులోనే నవ్వుతూ సీరియస్గా మొహం పెట్టి ఇందు మొహం దగ్గరికి తన మొహం తీసుకువచ్చి, నమ్మకం లేని వాళ్ళతో మాట్లాడటం వేస్ట్. నీకు నా మీద నమ్మకం లేదు కాబట్టి నేనే మాట్లాడటం మానేశాను. నా మీద నీకు నమ్మకం కలిగినప్పుడే నాతో మాట్లాడి సంతోషంగా ఉండు. అప్పటి వరకు నాతో మాట్లాడుతూ జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు. అందుకే నే అందుకే నేనే సైడ్ అయిపోయాను. నీ పనులన్నీ నేనే చేస్తాను, కానీ మాట్లాడటం మాత్రం చేయను అని చెప్పి ఇందు రెండు వైపుల నుంచి చేతులు తోసేసి మనసులో దీనిది ఏదో ఎక్సర్సైజ్ బాడీ అన్నట్టు నన్ను ఆపుతుంది అనుకుంటూ రివర్స్ తిరిగి వార్డ్ బోర్డు నుంచి బట్టలు తీసుకుంటూ ఉంటాడు. ఆ మాటకి ఇందుకి బాధ వేసి కన్నీరు పెట్టుకుంటూ, నువ్వు బాధపడతావని నేను ఈ మాట చెప్పలేదు సూర్య, నిజం చెప్పాను. నిజం చెప్తేనే నువ్వింత బాధపడితే నీ బిహేవియర్కి నేనెంత బాధపడ్డానో ఆలోచించు. అయినా నీ మీద నేను కోపంగా ఉండాలి కానీ నువ్వు నా మీద కాదు. నేను సైలెంట్ వార్ చెయ్యాలి కానీ నువ్వు కాదు. నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు మాట్లాడటానికి ఏం నాకు ఇలా నచ్చటం లేదు సూర్య అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది.
సూర్య వెళ్తున్న ఇందునే చూస్తూ మనసులో ఇంత ప్రేమ ఉంది కానీ బయటికి మాత్రం కోపం ముసుగు వేసుకొని బాధపడుతుంది. చూస్తాను ఎన్ని రోజులు ఇలాగే ఉంటుందో అనుకుంటూ రెడీ అయి తను కూడా కిందకి వెళ్తాడు. కిందకి వెళ్ళిన ఇందు మహాదేవి గారితో సూర్య చేసిందంతా చెప్తూ ఉంటే సూర్య కిందకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇందు కోపంగా మహాదేవి గారితో, చూసావా అమ్మమ్మ, చెట్టంత మనుషులం ఇక్కడ ఉన్నాం, కనీసం మాట వరుసకైనా టిఫిన్ చేద్దామని పిలవకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో నీ మనవడు, చాలా మారిపోయాడు అమ్మమ్మ అని చెప్పి, పదండి మనం కూడా టిఫిన్ చేద్దాం అంటూ మహాదేవి గారిని విశ్వనాథ్ గారిని తీసుకువెళ్తుంది. అలా అందరూ టిఫిన్ చేశాక సూర్య పైకి లేచి, నానమ్మ నీ మనవరాలతో చెప్పు, ఈ రోజు నుంచి కష్టంగా నా కారులో ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, తనకంటూ సెపరేట్ కారు ఇచ్చాను కాబట్టి అందులోనే రమ్మని చెప్పు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, లేకపోతే అసలు రాకుండా ఇంట్లోనే ఉన్నా ఇబ్బంది లేదు అని చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉంటే ఇందు కోపంగా హ్యాండ్ వాష్ చేసుకొని పరిగెత్తుకుంటూ కార్ డోర్ ఓపెన్ చేస్తున్న సూర్య చేతి మీద చేయి వేసి కార్ డోర్ క్లోజ్ చేసి, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు సూర్య? నీ మనసులో నా గురించి నీకు ఇష్టం వచ్చినట్టు అనుకోవటానికి నీకు రైట్ లేదు, ఓకే? నేను నీ కారులోనే వస్తాను ఎప్పటిలా అని అరుస్తుంది. టిఫిన్ చేసి అప్పుడే బయటకు వచ్చి వాళ్ళ గొడవ అయోమయంగా చూస్తూ ఉన్న మహాదేవి గారితో సూర్య, అమ్మమ్మ నీ మనవరాలికి చెప్పు, ఆమె ఇష్టం వచ్చింది ఏమైనా చేసుకోవచ్చు, నేను అడ్డు చెప్పను అని చెప్పి మళ్ళీ కార్ డోర్ ఓపెన్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఇందు కోపంగా కార్ని తన కాలుతో తన్ని అబ్బా అనుకుంటూ కాలు చూసుకొని, ఛ, ఎవరిని కొట్టాల్సింది దేన్ని కొడుతున్నాను, ఈ సూర్యని నాలుగు పీకాల్సింది, టైం రాకపోదు నాకు కూడా అంటూ మహాదేవి గారి వైపు చూసి కార్ డోర్ ఓపెన్ చేస్తూ, అమ్మమ్మ నా హ్యాండ్ బ్యాగ్ తీసుకురండి, కొందరు చాలా ఎక్స్ట్రా చేస్తున్నారు, వాళ్ళకి తగిలించాలంటే వాళ్ళ స్టైల్లోనే వెళ్ళాలి అని యాటిట్యూడ్గా అంటుంది. మహాదేవి గారు అయోమయంగానే వాళ్ళ రూమ్కి వెళ్ళి ఇందు హ్యాండ్ బ్యాగ్ తీసుకువచ్చి చేతికి ఇచ్చి బాయ్ చెప్పగానే సూర్య మౌనంగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే ఇందు కూడా మౌనంగా గ్లాస్ డోర్ నుంచి బయటికి చూస్తూ సిగ్నల్ దగ్గర కారు ఆగగానే పక్కన మరొక బైక్ ఆగి ఉంటుంది. ఇందు ఆ బైక్ నడుపుతున్న అతని వైపు చూస్తూ, చాలా అందంగా ఉన్నాడు, ఇలాంటి వాడు నాకెందుకు దొరకలేదు, ఈ చప్పిడి మొహం దొరికింది అని మాట్లాడుతూ ఉంటే సూర్య ఉడుక్కుంటూ అటువైపు చూసేసరికి తలకి నిండుగా నూనె పెట్టి మధ్య పాపిడి తీసి ఫార్మల్ షర్ట్లు ఫార్మల్ ప్యాంట్లు స్కూటీ మీద కూర్చుని తన భూతద్దాల్లాంటి కళ్ళద్దాలు సరిచేసుకుంటూ సూర్య కారు వైపు చూసి తన పళ్ళు బయట పెట్టి చూపించాడు. సూర్య ఆ ఎత్తు పళ్ళని చూసి భయపడి వీపు తట్టుకొని, కరెక్ట్, ఇలాంటి వాళ్ళే నీలాంటి వాళ్ళకి నచ్చుతారు అని ఒక మాట చెప్పి గ్రీన్ సిగ్నల్ పడగానే కార్ని స్పీడ్గా పోనిస్తూ ఉంటాడు. ఇందు సూర్య ఉడుక్కోవటం చూసి జలస్ ఫీల్ అవుతున్నావా అని భువనేష్ అని మనసులోనే అనుకుని, అలాంటి వాళ్ళు బయటికి అందవికారంగా కనిపించిన మనసు స్వచ్ఛమైన అందంతో ఉంటుంది. సో అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు అని సర్టిఫికేట్ ఇచ్చేస్తుంది. నువ్వు చెప్పింది కరెక్టే, అలాంటి వాళ్ళే నువ్వు సూట్ అవుతారు అని మొహం ముడిచి చెప్పి ఆఫీస్ రాగానే కారు ఆపి ఇందుని పట్టించుకోకుండా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఇందు నవ్వుతూ, లేకపోతే నాతో పెట్టుకుంటాడా, చూస్తాను ఎన్ని రోజులు ఇలాగే ఉంటాడు అనుకుంటూ సూర్య వెనకే క్యాబిన్కి వెళ్ళగానే, మిస్సెస్ ఇందు, మీ క్యాబిన్ సెపరేట్గా వేయించాను, ఈ రోజు నుంచి మీరు అక్కడే ఉండి వర్క్ చేసుకోవచ్చు, you may go అని సీరియస్గా ఫేస్ పెట్టి అంటాడు. మిస్టర్ సూర్య, నాకంటూ పర్సనల్ క్యాబిన్ అవసరం లేదు, నేను ఇక్కడే కూర్చొని వర్క్ చేసుకోగలను, పైగా అక్కడ నాకు చాలా కం ఇక్కడ నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది అని ఉడుక్కుంటూ చెప్పి సూర్య ఎదురుగా చైర్లో కూర్చొని, ఎక్స్ట్రా చేయకుండా నోరు మూసుకొని నీ వర్క్ నువ్వు చేసుకొని నా వర్క్ నేను చేసుకుంటాను, కాదు అంటావా అసలు ఆఫీస్కే రాను, నువ్వు ఎప్పుడో అన్నావు కదా నన్ను ఒక్క క్షణం చూడకపోతే నీకు రోజు గడవదని, మరి అదంతా నిజమని నిరూపిస్తావో లేకపోతే నన్ను పంపించేసి అబద్ధమని నిరూపిస్తావో నీ ఇష్టం అని అంటుంది. నేనెప్పుడు నా మనసులో ఉండే ఫీలింగ్నే బయట పెడతాను, కానీ ఎవరో ఏదో అనుకుంటారని మనసులో ఏది దాచుకోను, నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అని చెప్పి తన ల్యాపీకి మొహం అంటించేస్తాడు. ఇందు నవ్వుకుంటూ తన వర్క్ తను చేసుకుంటూ ఉంటే సూర్య సీరియస్గా మొహం పెట్టి తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అలా సూర్య ఇందుతో అంటి ముట్టనట్టు ఉంటూ ఇందుని కావాలని ఉడికిస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగానే నెల రోజులు గడిచిపోయాయి. ప్రెజెంట్కి వచ్చేసింది స్టోరీ.
ఆ రోజు ఇందు ఎంప్లాయీస్తో మాట్లాడాలని బయటికి వెళ్ళి లోపలికి వచ్చేసరికి ఎవరో అమ్మాయి సూర్యని హగ్ చేసుకుని ఉండటం చూసి ఇందు కాళీమాతలా మారిపోయి సూర్య దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని వెనక్కి లాగి ఆ అమ్మాయి మొహం చూడకుండానే ఆ అమ్మాయి ఒక చం ఆ అమ్మాయిని ఒక చెంపదెబ్బ, సూర్య చెంప మీద మాత్రం అదిరిపోయేటప్పుడు మరో అదిరిపోయేటట్టు మరొక చెంపదెబ్బ వేసి, how dare you, నా మొగుడిని హత్తుకుంటావా అంటూ ఆ అమ్మాయిని చూసి ముందు షాక్ అయి తర్వాత ఆశ్చర్యంతో కంగారుగా చేతులను నలుపుకుంటూ తలదించేస్తుంది. వివేక్ ఇచ్చిన వర్క్కి ఆఫ్టర్నూన్ టూ వరకు సరిపోయేసరికి పల్లవి అప్పటి వరకు లంచ్ కూడా చేయకుండా వర్క్ చేస్తూనే ఉంటుంది. ఆ వర్క్ అయిపోగానే ఫైల్స్ అన్నీ పక్కన పెట్టి పేర్లు విరుస్తూ హమ్మయ్యా ఒక వర్క్ అయిపోయింది అని గోడ గడియారం వైపు చూసేసరికి అది లంచ్ టైం దాటి మరొక గంటన్నర చూపిస్తూ ఉంటే ఎదురుగా వివేక్ని చూసేసరికి అప్పటి వరకు పల్లవినే చూస్తూ ఉన్న వివేక్ మొహం తిప్పి ల్యాప్టాప్ చూస్తూ ఉంటే, మీరు లంచ్ చేశారా సార్ అని అడుగుతుంది. ఎక్కడ చేశాను, నా పెళ్ళాం రోజు దగ్గరుండి వడ్డించేది, ఈ రోజేమో వర్క్ వర్క్ అంటూ నన్ను పట్టించుకోకుండా పట్టించుకోలేదు, ఏం చేస్తా, పర్వాలేదు ఇలా కడుపు మార్చుకొని కూర్చుంటా అంటూ కీబోర్డ్ మీద వేళ్ళు ఆడిస్తూ నిష్ఠూరంగా అంటాడు. పల్లవి వివేక్ నిష్ఠూరానికి మూతి ముడిచి, నా కోసం వెయిట్ చేయకపోతే మీరు తినేయచ్చు కదా సార్, మీకు టాబ్లెట్స్ మింగేవి కూడా ఉన్నాయి, పైగా హ్యాండ్కి ఎక్కువ స్ట్రెస్ ఇవ్వకండి, మళ్ళీ నొప్పి వస్తుందేమో అని చిరుకోపంగా చెప్పి పదండి లంచ్ చేద్దామని అని వివేక్ చేయి పట్టుకొని పైకి లేపుతుంది. వివేక్ పైకి లేచి పల్లవి వైపు చూసి మనసులోనే నవ్వుకుంటూ పల్లవి పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్తూ ఉంటే తాను వెనకే హచ్కుక్క పిల్లాడిలా లోపలికి వెళ్ళి హలో మిసెస్ పల్లవి అని చిటిక వేసి మరీ పల్లవి మొహం తన వైపు పల్లవి మొహం వైపు తన చేతి మీద ఉన్న పల్లవి చేతి వైపు మార్చి మార్చి చూసి, కొంచెం చేయి తీస్తారా, ఇబ్బందిగా ఉంది అని కావాలని ఇబ్బందిగా మొహం పెట్టి అంటాడు. పల్లవి కంగారుగా చెయ్యి వదిలేసి, సారీ సార్, ఏదో మీరు లంచ్ చేయలేదన్న కోపంలో ఇలా లాక్కొచ్చాను రండి అంటూ అక్కడే ఉన్న క్యారేజ్ ఓపెన్ చేసి వివేక్ ప్లేట్లో పెడుతూ ఉంటే, నువ్వు కూడా తిను, మళ్ళీ నువ్వు తినటానికి ఇంకో హాఫ్ అన్ అవర్ వేస్ట్ అవుతుంది, చాలా వర్క్ ఉంది, ఇలా టైం వేస్ట్ చేయటం నాకు అస్సలు నచ్చదు అని సీరియస్గా మొహం పెట్టి చేతులు నలుపుకుంటూ పెట్టి అంటాడు. పల్లవి చేతులు నలుపుకుంటూ, అది కాదు సార్, నేను మీరు తిన్నాక తింటాను, ప్లీజ్ సార్ ముందు మీరు తినండి అని అంటుంది. వివేక్ స్పూన్తో ఫుడ్ ఫుడ్ కలుపుతూనే ఎందుకు అని ఆరాంగా అడుగుతాడు. పల్లవి తలదించుకొని అది అది ఏం లేదు సార్, నాకు ఇంకా ఆకలిగా లేదు, కొంచెం సేపు ఆగి తింటాను, మీరు తినేయండి అని ఫుడ్ ఇంకా వివేక్ ప్లేట్లో పెడుతూ ఉంటే వివేక్ ఆపమని చేయి చూపించి, నీలా కుంభకర్ణుడి లిటిల్ బ్రదర్ అనుకున్నావా ఉన్నదంతా తినేయటానికి? నేను లిమిటెడ్గా తింటాను, పైగా డైట్ ఫాలో చేస్తాను అని యాటిట్యూడ్గా అంటాడు. వివేక్ మాటలకి పల్లవికి కోపం వచ్చి సీరియస్గా వివేక్ వైపు చూస్తూ, ఏంటి ఆ చూపు, దించు ఆ కళ్ళు దించు, నా దగ్గర నువ్వు సీరియస్ అయ్యే ఛాన్స్ లేదు, కానీ నోరు మూసుకొని తిను అని అంటాడు. అన్నారు కదా సార్ నేను కుంభకర్ణుడి లిటిల్ సిస్టర్ని అని, అందుకే ఉదయం హెవీగా తిన్నాను, ఇప్పుడు ఆకలిగా లేదు, మీరు తినండి, తర్వాత నా సంగతి చూద్దురు. ఈ మధ్య మీకేమైందో అర్థం కావటం లేదు, నా మీద ఎక్కువ కేర్ చూపిస్తున్నారు, అప్పట్లో అప్పట్లోలా ఉండట్లేదు, నాకు తెలిసి నన్ను యాక్సెప్ట్ చేశారేమో, కొంచెం కొంచెంగా మీ మనసు మొత్తం నేనే ఆక్రమిస్తున్నానేమో కదా అని ఆశగా వివేక్ మొహంలోకి చూస్తూ అడుగుతుంది. వివేక్ సీరియస్గా, నో వే, నా మనసులో ఇంకా చాలా క్లా ప్లేస్ ఖాళీ ఉంది, ఆ ప్లేస్లో ఎప్పుడు ఎవరితో ఫిల్ అవుతుందో తెలియదు, మేబీ నువ్వు కాకుండా ఇంకొకరు కూడా దూరొచ్చు, నేను చెప్పలేను అంటూ ఫుడ్ ఎంజాయ్ చేసి తిని ప్లేట్ పక్కన పెట్టి, ఇక తిను, వేసిన వేషాలు చాలు, కానీ నా ఎంగిలి ప్లేట్లో తినటానికి ఎన్ని కారణాలు చూపిస్తున్నావు అని చెప్పి ఆపోజిట్ సైడ్ తిరిగి నవ్వుకుంటూ వాటర్ తాగి క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. పల్లవి ఆశ్చర్యంగా వెళ్తున్న వివేక్ వైపే చూస్తూ, ఈయనకి ఎలా తెలుసు నేను ఈయన ఎంగిల్ ప్లేట్లో భోజనం చేయటం అలవాటు చేసుకున్నానని అనుకుంటూ, ఏదైనా కానీ కనీసం నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు, ఇది చాలు అని సంతోషించి వివేక్ ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని అది ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటే వివేక్ వర్క్ చేసుకుంటూనే ఓరగా పల్లవి వైపు చూసి నవ్వు మనసులోనే నవ్వుకుంటాడు. పల్లవి లంచ్ అయిపోయాక మళ్ళీ వర్క్ చేసుకుని నైట్ సెవెన్కి అయిపోగొట్టి పదండి సార్ వెళ్దామని అని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని పైకి లేవగానే వివేక్ కూడా పైకి లేచి, ఇంకెప్పుడు ఇలా ఎక్కువ టైం వర్క్ చేయకు, ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది, పైగా బెంగళూరు ట్రాఫిక్ గురించి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళటానికి మినిమం గంట పైనే పడుతుంది ఈ ట్రాఫిక్లో అని సీరియస్గా అంటాడు.
పల్లవి బుద్ధిగా తల ఊపి తనలో తానే, ఈయనే ఎక్కువ వర్క్ ఇచ్చి మళ్ళీ లేట్ అయ్యిందని నన్నే తిడుతున్నారు అని గొణుక్కుంటూ ఉంటుంది. వివేక్ సీరియస్గా వినిపిస్తుంది అని చెప్పి కారులో బయలుదేరి వివేక్ అన్నట్టుగానే ట్రాఫిక్ వల్ల గంటన్నర తర్వాత ఇంటికి చేరుకొని ఫ్రెష్ అయ్యి లంచ్ చేసి రూమ్కి వచ్చాక పల్లవి సోఫా వైపు వెళ్తూ ఉంటే వివేక్ పల్లవి చేయి పట్టుకొని ఆపి, ఇప్పుడు నాకు బాగానే ఉంది, నువ్వు కూడా నాతో పాటు బెడ్ మీద పడుకోవచ్చు అని పల్లవికి స్వీట్ షాక్ ఇస్తాడు. Thank you for listening and please like, share, comment and subscribe.